ఉత్తరాదిలోనూ అకాల వర్షాలు కురుస్తున్నాయి. బీహార్, ఉత్తరప్రదేశ్, హిమాచల్, జార్ఖండ్ రాష్ట్రాల్లో వానలు పడుతున్నాయి. ముఖ్యంగా బీహార్ రాష్ట్రం ప్రకృతి ప్రకోపానికి గురైంది. ఈదురుగాలులు, వడగళ్ల వాన రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఈ ప్రకృతి విపత్తులో అత్యంత విషాదకరమైన ఘటన పిడుగుపాటు. రెండు రోజుల్లో పిడుగుపాటుతో ముప్పై ఎనిమిది మంది మృతి చెందారు. ఒక్క నలంద జిల్లాలోనే ఇరవై మంది మృతి చెందారు. మరోవైపు నలంద జిల్లా యంత్రాంగం రంగంలోకి దిగింది. రోడ్లకు అడ్డుగా నిలిచి రాకపోకలకు అంతరాయం కలిగించిన చెట్లను తొలగించేందుకు యాభై నాలుగు బృందాలను మోహరించారు. మూడు వందల ఇరవై విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను పునరుద్ధరించడానికి నలభై రెండు బృందాలు పనిచేస్తున్నాయి. ఏటా పిడుగులతో బీహార్లోనే ఎక్కువ చనిపోతున్నారు. రెండు వేల ఇరవై మూడులో పిడుగుపాటుతో రెండు వందల డెబ్బై ఐదు మంది చనిపోయారు. అటు ఉత్తరప్రదేశ్లోని పదిహేను జిల్లాల్లో పిడుగులు పడి ఇరవై రెండు మంది మృతి చెందారు. మరో రెండు రోజుల పాటు బీహార్, యూపీకి భారీ వర్షం సూచన చేసింది ఐఎండీ. రెండు రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఐఎండీ హెచ్చరికలతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇటు హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో వానలు పడుతున్నాయి.